హాయ్ అండి, welcome to Usha home cooking. ఇంట్లోనే చాలా సింపుల్గా batani chat ఎలా చేసుకోవాలో చూడండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అచ్చం బయట కొన్నట్టే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కుక్కర్ని తీసుకుని అందులో 5 గంటల పాటు నానబెట్టుకున్న తెల్ల batani వేసుకోవాలండి. కప్పున్నర తెల్ల batani వేసుకుని 2 గ్లాసులు వాటర్ వేసి అందులోనే ఒక బంగాళదుంప కూడా వేసుకుని batani మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. 4 లేదా 5 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న తర్వాత బంగాళదుంప కూడా చక్కగా ఉడికిపోయి ఉంటుంది. బంగాళదుంపను తీసుకుని పక్కన ఉంచుకోవాలి. బఠానీని తీసి చూస్తే ఇలా బాగా మెత్తగా ఉడికి ఉండాలండి. ఇలా ఉడికితే సరిపోతుంది. తర్వాత ఒక హాఫ్ కప్పు దాకా బఠానీని తీసుకుని మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసి పక్కన ఉంచుకోవాలండి. ముందుగా ఉడికించుకున్న బంగాళదుంపని పైనున్న తొక్క తీసేసి మెత్తగా చేసుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తరుగు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాలు ఉల్లిపాయని ఫ్రై చేసుకున్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక టమాటా తరుగు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అందులోనే హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుని ఒకసారి కలిపిన తర్వాత కొంచెం పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత అందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప పేస్ట్ని నీళ్లతో సహా ఉడికించి పెట్టుకున్న బఠానీని వేసుకుని మిక్సీ పట్టుకున్న batani పేస్ట్ కూడా వేసుకుని ఉండలేమీ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. బఠానీలో ఆల్రెడీ వాటర్ ఉంది కాబట్టి ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాలు ఉడికించుకుంటే ఇలా దగ్గర పడుతుందండి. మరొకసారి బాగా కలుపుకొని 1 tea spoon garam masala, 1 teaspoon chaat masala వేసుకుని బాగా కలుపుకోవాలి. మరొక 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. చాట్ అనేది మరీ దగ్గరగా అయిపోతే చల్లారిన తర్వాత బాగా గట్టి పడిపోతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి.
అంతేనండి, ఎంత సింపుల్గా చేసుకునే చాట్ అయితే రెడీ అండి. నేను చెప్పిన కొలతలతో చేసుకుంటే 6-7 మందికి కరెక్ట్గా సరిపోతుందండి. చాట్ని ప్లేట్లో వేసుకున్న తర్వాత పైన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం చాట్ మసాలా, ధనియాల పౌడర్ వేసుకోవాలండి. కొంచెం నిమ్మరసం, ఆయిల్లో ఫ్రై చేసుకున్న పల్లీలు, కార్న్ఫ్లెక్స్ వేసుకుంటే బయట కొన్న టేస్టే వస్తుందండి. బయట కొన్నది కంటే ఇంట్లో చేసుకుందే చాలా బాగుంటుంది. చూసారు కదండి నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.